చదువుకోవాలన్నావు కదా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
రోజు 4 పేజీలు ఉన్నాయి, చదివి నాకు రాదు.
బాగున్నారా? ఇక్కడ జోయల్ మాటలు చూడండి, ఎంత క్యూట్గా
చదివినా
స్టోరీ 4 పేజీలు ఉన్నాయా?
మాట్లాడుతున్నాడంటే.
చదివినా నాకు రాదు.
ఒకరోజు స్కూల్కి వెళ్ళాడనమాట.
రాలేదా? ఎందుకేనమ్మా చదువుకోవచ్చు ఎక్కువ.
చదివినా నాకు రాదు.
ఎందుకేనమ్మా చదవాలమ్మా.
4 పేజీలు ఉన్నాయి.
4 పేజీలు ఉన్నాయా? మరి ఎప్పుడు చదువుతా?
ఇంకా అయిపోయినా స్టోరీ.
స్టోరీ అయిపోయిందా? చదవకుండా అయిపోయిందా అప్పుడే? చదువు
చదివే ఆయన రాట్లా.
రావట్లేదా? మా అమ్మ ఏమంటారు మరి మేడం?
మామ వంగ
వంగదీసి గుద్దుతారా? మరి చదువాలమ్మా, వంగదీసి గుద్దుకోకుండా.
నాకు చదివినా నాకు రాదు.
మరి టుమారో చదువుతావా?
ఇప్పుడు చదువున్నాలే,
చదవ చదవమనరా?
చదువున్నాడు.
చదవమని అనరా? అమ్మో అవునా? సరే మరి.
నిన్న స్కూల్కి ఎందుకు రాలేదని మ్యామ్ అడిగితే మోషన్స్ అయినాయి అని చెప్తా అని చెప్తున్నాడు. అసలు వాడి మాటలు చూడండి.
నేను.